ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెలలో ఆగస్టు రెండో తారీఖు జరుగుతాయి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్తాను. అలాగే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే మనకి సాంకేతిక నిపుణులు కొంచెం అందుబాటులో లేరు. లైవ్ టెలికాస్ట్ ఉన్నా లేకపోయినా హోమాలు జరుగుతాయి యథావిధిగా. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. డెవిల్ డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. ఎయిట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. King of pentacles. మోసపోవద్దు, నిరాశకు గురవద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పుడు చాలామందికి తొందరగా డబ్బులు సంపాదించి తొందరగా డెవలప్ అయిపోవాలని ఆశ ఉంటుంది. పిల్లలందరూ అలాగే ఉన్నారు. ఉద్యోగం మారిపోవడం కానీ, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టేస్తే బాగా పెరిగిపోతాయని కానీ, ఈ బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీలు ఇలాంటి వాటిలో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇలాంటి ప్రయత్నాల్లో మోసపోయే అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా ఉండే జీవితాన్ని కష్టాలు పాలు చేసుకోవద్దు. మీకు ముఖ్యమైన సూచన ఇదే. అలాగని మీకు ఇలాంటి నిర్ణయాలు ఎవరు తీసుకుంటారంటే ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నవాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ఒక ఐదేళ్ళు పదేళ్ళు జాబ్ చేశారు, శాలరీ హైక్ రావట్లేదు, బయట జాబ్ దొరకట్లేదు, అందులో జీతం అడ్జస్ట్ అవ్వట్లేదు, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి, డబ్బులు సంపాదించాలి, ఉద్యోగం అనేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దాము, లేకపోతే ఇంకోటి ఏదో చేద్దాం ఇంకోటి ఏదో చేద్దామంటే ఇలాంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో జీవితం మొత్తాన్ని ప్రభావితం చేసే నిర్ణయాలు. ఇలాంటి నిర్ణయాలు ఏమవుతాయి, కేవలం వాళ్ళకి కాదు ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇలాంటి పని చేసేటప్పుడు ఈ పదిహేను రోజులు వాయిదా వేసేయండి, చేయవద్దు. టోటల్ లైఫ్ స్టైల్ మార్చేయాలి, ఏరియా మారిపోదాం, వేరే ఊరు వెళ్ళిపోదాం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కొంచెం అదుపు చేసుకుని మనసుని పదిహేను రోజులు ఆగి నిర్ణయం తీసుకోండి. తొందరపడద్దు దేనికి కూడా. అతిగా ఆవేశపడితే ఇబ్బందులు పడతాం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of pentacles, present five of pentacles, future four of pentacles. ఇదే చెప్తుంది. మీ పాస్ట్లో పర్వాలేదు, కొంచెం ఎంత శక్తివంతంగా ప్రయత్నం చేసి పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఏమి ఉన్నా కానీ తట్టుకుని బయటపడిన పరిస్థితి. ప్రస్తుతం సలహాలు తీసుకోవాల్సిన సమయం. ఎంత పెద్దవాళ్ళైనా ఎంత తెలివైన వాళ్ళైనా కానీ ఒక్కొక్కసారి పక్క వాళ్ళ సలహాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సలహా సంప్రదింపులు చేయకుండా చేసే పనుల్లో కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అందువల్ల పక్క వాళ్ళ సలహాలు తీసుకోండి. ముఖ్యమైన సూచన మీకు ఇది. తొందరపాటు దేనికి కూడా పనికిరాదు. నిదానమే ప్రధానం. నిదానంగా ఉండండి, దేనికి కూడా తొందరపడకండి.
ఫ్యూచర్ కార్డులో బిజీ బిజీగా ఉంటారు, ప్యాకప్ అయిపోయి ఉంటారు. కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. డబ్బులు ఖర్చు విషయంలో, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే తొందరపడద్దు దీనికి కూడా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా హీరో ఫ్యాంట్. కుటుంబపరంగా కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు, పిల్లల పెళ్లి విషయాలు కానీ, ఏదైనా ప్రాపర్టీ కొనడం లేదా అమ్మడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇలాంటివన్నీ కూడా కొంత ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు అయి ఉంటాయి. వాటి వల్ల కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రెషర్ పెట్టుకోవద్దు. ఫస్ట్ పది రోజులు కూడా మీరు చాలా తీవ్రంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. చివరి తర్వాత ఐదు రోజులు పర్వాలేదు. సామాజికంగా గౌరవభంగం ఏమి ఉండదు. సామాజికంగా పర్వాలేదు, మీరు మంచివాడిని గుర్తింపు ఉంటుంది, సలహాలు మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ మీ పర్సనల్ మ్యాటర్స్లో తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, తొందరపడద్దు దేనికి కూడా. ఉద్యోగం చేసే వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, చిన్న చిన్న సమస్యలను అధిగమిస్తారు. ప్రమోషన్, శాలరీ హైక్స్ లాంటివి ఉంటాయి. వాటికి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగంలో ఎలాంటి సమస్యలు ప్రత్యేకంగా ఏం కనబడట్లేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? జస్టిస్. మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ట్రై చేయవద్దు, నిజాయితీగా ట్రై చేయండి, జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉంటుంది. మీకు ఇదే చెప్పాను ఇంత ముందర మనం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి. ఇంత ముందర ఒక యాక్టివిటీ ఏదో చేసేవారు, కొంతకాలం తర్వాత మానేశారు, ఇప్పుడు చేస్తున్న యాక్టివిటీ బాగాలేదు, మళ్ళీ పాతదే చేద్దామా? ఇప్పుడు చాలామంది ఈ మైనింగ్లు అవి చేసి కొంత అయిన తర్వాత సరిగ్గా బిజినెస్ లేక ఆపేసి వేరే యాక్టివిటీకి వెళ్ళి మళ్ళీ మైనింగ్ పాత ఆపేసి చేద్దామా అంటే పాత మళ్ళీ లైసెన్స్ రెన్యూల్ చేయాలి, మిషన్స్ కొనుక్కోవాలి, పాత బాకీలు తీర్చాలి. అక్కడ వెళ్తే మనకి కాంప్లికేషన్స్ ఉంటాయి, వెళ్ళకపోతే ప్రస్తుతం నడవట్లేదు. ఇలాగా ఏవైతే పాత యాక్టివిటీస్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటారో వాటికి తీవ్రంగా ప్రయత్నిస్తారు, ఫలితం దక్కే అవకాశం ఉంటుంది. అయితే రూపాయి పది రూపాయలు ఖర్చు అయిపోకుండా చూసుకోవాలి. ఈ సమయంలో మీరు నిదానంగా వెతుక్కోవాలి చేసినా ఏం చేసినా. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ కొంచెం ఖర్చులు ఉంటాయి, కానీ ఏదో అడ్జస్ట్మెంట్ అప్పులు చేయాల్సి వస్తుంది. కొంచెం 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 అప్పులు చేసుకుని మీరు బండి నడిపిస్తూ ఉంటారు. మొదటి పది రోజులు టైట్గానే ఉంటుంది, తర్వాత కొంత ఫ్రీ అవుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. మీరు ఆడవారైతే మీకు, మీరు మగవారైతే మీ శ్రీమతి గారికి కొంత అనారోగ్య సూచన కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు ఇక్కడ మొదటి కార్డు డెవిల్ కార్డు వచ్చింది కదా, అందువల్ల మీరు ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే వెంటనే రియాక్ట్ అవ్వండి. మీరు సొంత వైద్యాలు చేయకుండా వెంటనే రియాక్ట్ అవ్వండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ కప్స్ మీ జనరల్ కార్డులో కూడా మనకి ఏదో వచ్చింది, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. సలహాలు ఇవ్వాలి, సలహాలు తీసుకొని ఇచ్చి పుచ్చుకుని ధోరణిలో ఉండాలి. కొంత డిపెండెన్సీ ఉంటుంది, ఫోర్స్ఫుల్గా ఎవరికో సరెండర్ అయి ఉండాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. అందువల్ల సహాయం తీసుకున్నప్పుడు ఆ సహాయం మీకు కొంత అబ్లిగేషన్ కూడా అవుతుంది. అయినప్పటికి కూడా మీరు కాన్బట్ పొజిషన్లో మీరు చేయాల్సి వస్తుంది. సహాయం తీసుకోండి, సపోర్ట్ తీసుకోవాలి. మీరు ఆర్థికమైన సపోర్ట్ కానీ, మానసికంగా సలహాలు తీసుకోవడం, అడ్వైస్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా తీసుకోవాలి. అందరిని దూరం పెట్టుకుని ఒంటరితనంగా ఉండద్దు, నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? చారియట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సన్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఫూల్. మగవారి బాగుంటుంది. మగవారికి వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు ఉంటాయి, బాగుంటుంది. అన్నింటిలో కూడా అనుకూల వాతావరణం ఉంటుంది, కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త జీవితం ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. ఈ ఆడవారికి సంబంధించి కొంత ఇబ్బంది ఉంటుంది, కొంత నెగిటివిటీ ఉంటుంది మీ మీద. ఉన్నదాంతో మీరు తృప్తి పడాలి. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్స్ అన్ని ఆడవాళ్ళకి కనబడుతున్నాయి. కొంత అసంతృప్తి, తప్పించుకోలేని పరిస్థితులు ఇరుక్కుపోతూ ఉండడం, ఆర్థిక విషయాలు వాటిలో ఇబ్బందులు పడడము, పని భారము, శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి ఇవన్నీ కూడా కొంత ఎక్కువగా ఉంటాయి. కొంచెం ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా అవసరమైతే పరిహారం చేయించుకోండి. వైవాహిక జీవితం కూడా మొదటి వారంతో స్తబ్దంగా ఉంటుంది. బిజీ బిజీ ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. భార్యాభర్తలు ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేసి మాట్లాడుకునే అవకాశం కొంత తక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా పీస్ఫుల్గా ఆలోచించాలి. ఒకరి మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకోకుండా ఉండడం ముఖ్యమైన సూచన. నువ్వు ఇలాగన్నావు, నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలా చేసావు అని కంప్లైంట్ చేసుకోవద్దు. కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న ఇష్యూస్ ప్రతి ఇంట్లోనూ ఉంటాయి, ఉన్నప్పటికి కూడా సర్దుకుపోయి అలవాటు చేయాలి. వారం అంతా మొదటి వారం అంతా కూడా ఒత్తిడి ఉంటుంది. విద్యార్థుల పిల్లల సంతానపరంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధపడతారు. మీరు కొంచెం పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కానీ, వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ కొనుండి సహాయం చేయడం విషయంలో కానీ, మీ పూర్వీకుల ఆస్తులు ఏమైనా ఉంటే అమ్మి ఇవ్వడం, లేకపోతే ఎఫ్డీ ఏదైనా క్లోజ్ చేసేవ్వడము, లేకపోతే పీఎఫ్ డ్రా చేసేవ్వడం, ఇలాంటివి ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో సంతానపరంగా తీసుకునే ప్రయత్నం చేస్తారు. నీ వెనకాల నేను ఉన్నాను అనే ధైర్యం పిల్లలకి ఇస్తారు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగానే ఉంది, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. అయితే తొందరపడకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. మీరు తీసుకునే నిర్ణయాలు కుటుంబానికి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి. సలహాలు తీసి చేయండి ఏం చేసినా కానీ. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ పునర్వసు మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. ఈ చెప్పిన సమస్యలన్నీ కూడా ఈ పునర్వసు నక్షత్రం మొదటి ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఉన్నాయి. ఈ సమస్యలు తీరతాయి, ఆలోచిస్తారు, వాస్తవాలు తెలుసుకుంటారు, సరైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. మన కష్టాలు తగ్గాలంటే ఏం చేయాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, అవన్నీ కూడా ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు తీసుకుంటారు. ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు కొంత ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందుల్లో కూడుకున్నప్పుడు కూడా సమస్యల నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. మృగశిర వాళ్ళు బాగుంటుంది, సమస్యలు తీరుతాయి, బా ఆర్థికంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది. రెండో వారం అనుకూలంగా ఉంటుంది. ఆరుద్ర వాళ్ళు కూడా అంతే, రెండో వారం అనుకూలంగా ఉంటుంది. మొదటి వారం అంతా కూడా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, దేనికి ఎవరి మీద ఎక్కువ ఆధారపడద్దు, మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. ఆర్థిక విషయాలు ముఖ్యమైన నిర్ణయాలను కూడా రెండో వారం ప్లాన్ చేయండి. ఎవరు మృగశిర వాళ్ళు, ఆరుద్ర వాళ్ళు. పునర్వసు వాళ్ళు ఈ పదిహేను రోజులు కూడా నిదానంగానే ఉండాలి. మిస్టేక్స్ మినిమైజ్ చేసుకొని కరెక్షన్ చేసుకోవాలి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్ శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి, శివకవచం చదువుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి?
Knight of cups. మీరు ఏదైనా మొక్కులు మొక్కుండి మొక్కులు తీర్చుకోండి, లేదా మీరు కూడా శివారాధన చేసుకోండి, వీరభద్రుడిని ఆరాధన చేయండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ వ్యాండ్స్. మీ నిత్య పూజ చేసుకోండి చాలు. ఇంకో కార్డు తీసుకుందాం. Four of pentacles. ఇతను అమ్మవారి గుళ్ళో అమ్మవారి బట్టలు ఇచ్చి నవగ్రహ ప్రదక్షిణం చేయండి. నిత్య పూజ మానకుండా చేసుకోండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.